సాయి గారు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ప్రతిరోజు వారి యొక్క దినచర్యలో భాగంగా ఈ వయసులో నేను సమాజానికి ఏదో ఒకటి చేయాలి, ఇంట్లో వారి సతీమణి గారికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వీరు కూడా కొంత రెగ్యులర్గా మెడిసిన్ తీసుకుంటున్నప్పటికీ ఆయనకు ఏదో ఒకటి చేయాలి సమాజంలో అని అనేకమైనటువంటి విభిన్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు. రెండోది, పక్కన గార్డెన్ ఉంటే దాంట్లో బ్రహ్మాండమైనటువంటి చెట్లు పెంచాలి అనేటువంటి వారి ఒక సంకల్పం. మరి ఈ ప్రాంతాన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దే దాంట్లో మరి ప్రధానమైనటువంటి పాత్ర వారిదే అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ కార్యక్రమాన్ని కూడా సీనియర్ సిటిజన్స్కు ఒక గేమ్స్, స్పోర్ట్స్ పెట్టాలనేటువంటి సంకల్పంతో జనరల్ నాలెడ్జ్ కావచ్చు, చదరంగం కావచ్చు, క్యారమ్స్, అదేవిధంగా మ్యూజికల్ చైర్, రన్నింగ్, ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం మనందరికీ తెలుసు.
మాధవి గారు రండి. ఆదిత్య గారు రండి. లక్ష్మీబాలాజీ గారికి మా రిటైర్డ్ టీచర్. ఇంకా సన్మానకర్త రాలేదు. ముందుగా మెమంటోస్ ఇద్దాం ప్రోగ్రాంలో. ఇలా కూడా మళ్ళీ తోసుకొని సరే పక్కన వచ్చి ఉంటారు, ఇంకోటి పోయి కూడా రానియకుండా. సో అందుకని ఆయన పేరున ఒక అభిమాన సంఘం పెడితే ఎలా ఉంటుంది? తలసాని శ్రీనివాస్ యాదవ్ అభిమాన సంఘం. మన కాన్స్టిట్యూషన్ కాదు స్వామి, నేను యాదగిరిగుట్టలో చూశాను.